JaiSriram. నేను మీ సంపత్ రజిత. అందరూ ఎలా ఉన్నారు? మన సబ్స్క్రైబర్స్ అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు అండి. సో ఆ అమ్మవారి కృపా కటాక్షం అనేది పిల్లలందరిపైన ఉండాలి. పిల్లలు మంచిగా విద్య నేర్చుకొని వాళ్ళ సన్మార్గంలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you అండి. ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అనేది అందరికీ యూస్ఫుల్గానే ఉంటుందండి. ఏ షార్ట్ వీడియో పెట్టినా, లెంత్ వీడియో పెట్టినా, లేదో ఒక మెసేజ్ కానీ లేదంటే టిప్ కానీ అలా రియల్ రియలిస్టిక్గా ఉండేటియే నేను అప్లోడ్ చేస్తున్నానండి. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలామంది పాజిటివ్గా కామెంట్స్ కూడా పెడుతున్నారండి. సో ఇలాగే మన ఛానల్ని అందరూ ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నానండి. ఇప్పటివరకు అయితే ఫార్టీ త్రీ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. వీళ్ళందరూ అయితే నిజంగా అందరికీ heartly thank you so much అండి మీ అందరికీ. ఎందుకంటే ఎవరికి నేను సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు అని నేను చెప్పలేదు. దాదాపు అయితే నచ్చితే మీకు యూజ్ అనిపిస్తే మాత్రమే నేను ఇంట్రో వీడియోలో చెప్పిన విధంగా నచ్చితే మాత్రమే మీరు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పాను. కానీ నేను నా అంతటా నేను ఎవరికి చెప్పలేదండి. సో అందరూ జెన్యున్గా వచ్చిన వాళ్ళే. సో నాకైతే అది చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఫార్టీ త్రీ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అంటే ఆల్మోస్ట్ ఒక ఫ్యామిలీ లాగే కదండి. సో అలాగే నేను పెట్టే ప్రతి వీడియోలో మీకు ఏ ఎలా అనిపించింది అంటే నేను చెప్పే విధానం మీకు ఎట్లా అనిపించింది పెట్టచ్చు కదా. ఎందుకంటే అది నేను నన్ను నేను ఇంకా మాడిఫై చేసుకోవడమా లేదంటే ఇంకా చెప్పడం, హౌస్ వైఫ్సే చూస్తున్నారు, అది నాకు తెలుస్తుంది కదా, ఎవరు చూస్తున్నారు ఎంత అని అనేది అంత తెలుసు తెలుస్తుంది. ఎస్టిమేషన్ అనేది ఆ గ్రాఫ్ అనేది తెలుస్తుందండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. ఎట్లాగో చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, అట్లీస్ట్ ఒక లైక్ అయినా చేయొచ్చు కదా. దానివల్ల ఇంకొకరికి యూట్యూబ్ అనేది ఆ వీడియో ఇంకొకరికి రికమెండ్ చేస్తుంది. సో ఎలాగో చూస్తున్నారు కాబట్టి ఆ చిన్న పని చేయొచ్చు కదా. సో నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీరు తమ్ముళ్ళు చూసి వచ్చారు కదా. అవునండి, నేను చేసే ప్రతి వీడియో నాకు రిలేటెడ్గా నేను ఎక్స్పీరియన్స్ చేసింది నేను అప్లోడ్ చేస్తున్నానండి. సో ఈ వీడియో కూడా అంతే, మీరు తమ్ముళ్ళు చూసి అర్థమైపోయి ఉంటుంది. సో ఏంటి అంటే గెలుపు అనేది ఎవరికైనా ఒక టర్నింగ్ పాయింట్ అనే చెప్పాలి లైఫ్లో. ఎవరికైనా ఒక గోల్ ఉంటుంది. వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్లో వాళ్ళు వాళ్ళు ఎంచుకున్న విధంగా, అంటే స్టడీ పరంగానే కాదు, లైఫ్లో ఇంకా కొందరికి జాబ్ సాధించాలని, ఇంకొందరికి ఇల్లు కట్టుకోవాలని, ఇంకొందరికి ఇంకా కొంచెం రిచ్గా బతకాలని, ఏదో ఒకటి సమ్ ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా గోల్ అనేది ఉంటుంది మనిషికి. కానీ వాళ్ళు అనుకున్నది సాధించినప్పుడు అది ఇంకొకరికి యూజ్ అయ్యేలా ఉండాలి. అంటే మనము ఒకటి ఒకటి సాధించిన ఒక లక్ష్యం పెట్టుకున్నాం, మనం సాధించినాం, దాని గురించి అనుకున్న రిజల్ట్ వచ్చేసింది. అది వచ్చినప్పుడు దానివల్ల ఇంకొకరికి ఉండాలి. అంతేకాని దాన్ని ఆసరాగా తీసుకొని నేను సాధించిన నాకు మాత్రమే విజయం వచ్చింది, నువ్వేం చేయలేదు అన్నట్టు ఇన్సల్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. సో నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక ఇన్సిడెంట్ అనేది ఫేస్ చేసిన. అంటే నా లైఫ్లో నేను ఆహ్, నేను నాకు ఎంతవరకు ఎఫర్ట్ ఇయ్యాలో నేను ఇచ్చినా. కానీ సక్సెస్ అనేది అంత ఈజీగా మాత్రం రాదు. అది నా లైఫ్‌లోనైతే నాకు ప్రతీది ఒక ఆహ్, పాఠం నేర్చుకుంటూనే స్టెప్ బై స్టెప్పు నేర్చుకుంటూనే ఒక్కసారి కాదు. అది ఒక్కసారికి ఎప్పుడు రాదు నాకు. టూ, త్రీ టైమ్స్ ఇంకా ఓపికతోని ఇంకా ప్రయత్నిస్తేనే ప్రతీదీ నా దగ్గరకొచ్చింది. నేను అనుకునేది కూడా నాకు ఆహ్, నా క్లారిటీ నాకుంది అండి. సో, ఆహ్, దీని గురించి ఎందుకు ఇంత ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నానంటే ఆహ్, మన రిలేషన్‌లోనే గానీ, రిలేషన్స్‌లోనే కానీ లేదంటే మన చుట్టుపక్కలనే కానీ కొంతమంది వ్యక్తులుంటారండి. అలాంటి వాళ్ళని నేను చాలా ఫేస్ చేస్తున్నాను. ఈ వీడియో నాలా హౌస్ వైఫ్స్‌గా ఉంటూ వాళ్ళకంటూ ఒక గోల్ ఉంటే వాళ్ళకి ఈ వీడియో అనేది ఖచ్చితంగా అర్థమవుతుందండి. ఆహ్, మీకు అలాంటి వాళ్ళు తెలిసినా లేదంటే మీరు ఈ ఈ ఈ ప్రాబ్లమ్ అనేది ఫేస్ చేస్తున్నా ఇది మీకు కూడా రీచ్ అవుతుందండి. ఆహ్, తప్పకుండా వీడియోను పూర్తిగా చూడండి. అప్పుడే అర్థమవుతుంది. సో, ఏంటి అంటే మన లైఫ్‌లో మనం ఒక గోల్ అనేది ఎంచుకుంటాము. అది తొందరగా కొంతమందికి తొందరగా వస్ వస్తుంది. అంటే వాళ్ళు పడ్డ కష్టానికి ఆహ్, తొందరగా రావచ్చు. ఇంకొంతమందికి ఇంకా, ఇంకా, ఇంకా అనేది ఆ కష్టం అనేది ఇంకా ఫేస్ చేయాల్సినది ఉంటుందేమో, ఉంటుంది ఖచ్చితంగా. సో, వాళ్ళకి కొంచెం లేట్‌గా రావచ్చు. కానీ ఖచ్చితంగా వస్తుందండి. ప్రయత్నం అనేది ఎప్పుడు ఆపకుండా వాళ్ళు చేస్తారు. ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒక రోజు వస్తుంది. So, I have my clarity. ఆహ్, ఇంకా ఏంటి అంటే కొంతమందికి తొందరగా వస్తుంది కదా! సెకండ్ థింగ్ అది అదృష్టం మీదనో లేదంటే వాళ్ళు కష్టపడ్డదానికి తొందరగా క్లిక్ అవుతారు. ఏది అంటే హ్మ్, ఆహ్, వచ్చిన వాళ్ళు ఆహ్, వాళ్ళు విజ అది సక్సెస్ అనేది వచ్చిన వాళ్ళు ఆహ్, ఇంకొకరికి హెల్ప్ చేసే విధంగా ఉండాలి. నా దృష్టిలో అయితే సక్సెస్ అనేది ఆహ్, ఒకటి సాధించిన తర్వాత అక్కడనే ఆగిపోవడం కాదు. అసలు సక్సెస్ అనేది అక్కడ ఎక్కిన తర్వాత నెక్స్ట్ మనతోని ఇంకెవరినన్నా పైకి తీసుకురావాలి. లేదంటే మన వల్ల వీలైతే ఇంకొక నలుగురికి హెల్ప్ చేయాలనేది నా ఇంటెన్షన్. ఇప్పుడే కాదండి, ఫ్యూచర్‌లో కూడా నాది అదే ఉంటది మోటో. సో, అట్లా ఉండాలి కానీ సక్సెస్ అనేది గీ ఒక సర్కిల్ గీసుకొని ఆహ్, అందులోనే ఉండి ఒక మన ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే వాళ్ళంతమందికి ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి సక్సెస్ అనేది వస్తూ ఉంటే ఆ సక్సెస్‌ను తీసుకొచ్చి ఆహ్, హ్మ్, ఆహ్, ఎవరైతే సక్సెస్ కోసము ఆహ్, వాళ్ళ గోల్ కోసము ప్రయత్నం అనేది కష్టపడుతున్నారో వాళ్ళ ముందు వచ్చి హే ఇన్సల్ట్ చేసినట్టు చూడు మా పాప, మా కూతురు ఇట్లా జాబ్ కొట్టింది, మా బాబు ఇట్లా సెక్టార్‌లో వర్క్ చేస్తుండు అని చెప్పుకుంటూ వెళ్తే అక్కడ నీ కుటుంబం మాత్రమే అక్కడ ఆహ్, డెవలప్ అయితుందని చెప్తున్నావు అంతే తప్ప, నీ వల్ల ఒక్క బయట వ్యక్తి ఎవరైనా మారిర్రా? లేదంటే నీ వల్ల ఇంకొక వ్యక్తికి ఏమైనా మంచి జరిగిందా? సో, లేదు కదా! నీ ఇంట్లో వాళ్ళకి, నీ పిల్లలకు, మీ మీ ఇంటిని మాత్రమే స్టెప్ బై స్టెప్ నువ్వు బిల్డ్ చేసుకుంటున్నావు అంతే తప్ప, నీ వల్ల పక్క వాళ్ళకి ఏమైనా మేలు జరిగిందా? సో, జరగనప్పుడు అది సక్సెస్ ఎట్లా అయితది? అది నీ వరకే సక్సెస్ అయితది. సక్సెస్ అంటే ఒక నీ ఇంట్ల okadeepam అనేది పెట్టి, దాని మీద ఒక గ్లాస్ బోర్లేసినావు. ఒక గ్లాస్ అనేది ఇట్లా బోర్లేసినావు. బోర్లేసిన తర్వాత అది అయిపోయింది. అదొక పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొకరి సక్సెస్ వస్తది. ఇంకొకరిది అట్లనే తీసుకొచ్చి ఇంకొకరిది అట్లనే బోర్లేసినావు. నీ ఇంట్లోనే. అట్లా నీకు ఎంతమంది ఉన్నారో అంతమంది సక్సెస్‌ను ఆహ్, తీసుకొచ్చి నీ ఇంట్లో మ మట్టుకే ఆహ్, ఫిక్స్ చేసినావు. అంటే నీ ఇంట్లో మట్టుకే అది బిల్డ్ చేస్తున్నావు. అంటే ఒక ఫ్లోర్ మీద ఇంకొక ఫ్లోర్ కట్టినట్టు నీ ఇంట్లో మాత్రమే వెలుగు అనేది పంచుతున్నావు తప్ప, అది కొంచెం ఈసమెత్తన్నా బయటకు స్ప్రెడ్ అయితుందా? ఇంకొకరికి యూజ్ అవుతుందా?
అవుతుందా? అవ్వట్లేదు కదా! అప్పుడు ఎందుకు మరి ఇంకొకరిని అనడం కరెక్ట్ కాదు కదా! This is not fair కదా! సో ఎవరి కష్టం వాళ్ళది, ఎవరి ఎఫర్ట్ వాళ్ళది. ఎవ్వలకు టైం అనేది ఎప్పుడు కలిసి వస్తుందో, అంటే వాళ్ళు చేసే ప్రయత్నానికి ఎప్పుడైతే వాళ్ళకి గుర్తింపు అనేది వస్తుందో అది అప్పుడే వస్తుంది తప్ప, ఏదో విత్తనం పెట్టినము, పెట్టిన తర్వాతనే మనం నీళ్లు బాగా పోస్తేనే ఇప్పుడు తెల్లారి వరకు కా పూత కాత వచ్చి పళ్ళు అనేది ఇవ్వాలి అనేది కూడా కరెక్ట్ కాదు కదా. అది ఏ టైంకు దాన్ని పని చేయాలో, ఏ టైంకు ఆ ఫ్రూట్స్ అనేది రావాలో ఆ టైంకే వస్తుంది కదా. అదేదో మనమేదో ఇట్లా బాగా వాటర్ పోసినాం, మనమేదో మనం ఇంకా బాగా కేర్గా చూసుకుంటున్నాం అని చెప్పేసి రేపు వచ్చేది ఇప్పుడే రాదు కదా. సో సక్సెస్ అనేది కూడా కరెక్ట్ అందులో ఉన్న తృప్తి అనేది మనం ఆస్వాదించాలి అని అంటే అది ఎంత డిఫికల్ట్గా ఉండి దాన్ని ఎక్కగలిగితే అంత ఆ తీపిని అనేది మనం ఆస్వాదించగలుగుతాం. అది ఫేస్ చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. తక్కువ తక్కువ టైంలో క్లిక్ అయిన వాళ్ళకి ఇది మాత్రం అస్సలు తెలియదు. అది నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఇదంటే ఇదే కదండి, ఒక జాబ్ అని కాదు. మనము లైఫ్ లైఫ్లో మన మ్యారీడ్ లైఫ్లోనైనా, పిల్లలైనా, ఇంటి ఒక ఇల్లు కట్టుకోవడానికైనా అది ఒక స్టెప్ బై స్టెప్ ఒక ఇటుకలాగా మనం పేర్చుకుంటూ వెళ్ళినప్పుడే అందులో ఉన్న తృప్తి, సంతోషం అనేది మనం ఆస్వాదించగలుగుతాం. కానీ
కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యి.
ఇంట్లో తీసుకెళ్ళి ఒక అమ్మాయిని ఉంచితే ఆ అమ్మాయికి అక్కడ ఉన్న బేస్ అనేది అర్థం కాదు, అస్సలు అర్థం కాదు. అది అదే ఏం లేని కాడ తీసుకెళ్ళి నువ్వు ప్రతీదీ కష్టపడి సంపాదించుకున్న అమ్మాయిలను అడగండి, ఆ కష్టపడి సంపాదించుకున్న వాళ్ళని అడగండి, వాళ్ళకి వీళ్ళకి తేడా అనేది అక్కడనే తెలుస్తుందండి. నాకైతే సక్సెస్ అంటే ఏంటి అని అంటే, నేను ఒకటి పెట్టాను కదా, తమ్ముళ్ళు చూసే వచ్చారు కదా మీరు. ఏంటి అంటే okadeepam lakshdeepalanuveligisthundi కదా, అది మనకు చిన్నప్పటి నుండి చదువుకుంటూనే ఉన్నాం కదా. ఒకలో మట్టికే దీపాలను పెట్టుకుంటూ ఒక గ్లాస్ బోర్లు వేసుకుంటారు. గ్లాస్ అనేది వాళ్ళ ఇల్లు, దీపం అనేది వాళ్ళ సక్సెస్. వాళ్ళ ఇంట్లో ఆ గ్లాస్ బోర్లేసి అదే దీపం పెట్టి ఆ గ్లాస్ బోర్లేసి ఆ దీపం పైన ఆ సక్సెస్ అనేది వాళ్ళ ఇంటికే పరిమితం చేసుకున్నారు తప్ప వేరే వాళ్ళకి వెలుతురు అనేది రావట్లేదు అసలు. ఎందుకు దానివల్ల యూజ్ నీకు మాత్రమే. దాన్ని తీసుకొచ్చి ఇగో మా ఇంట్లో ఇన్ని దీపాలు ఉన్నాయి, మేము ఇంత సక్సెస్ చేసినాం, మీరేం చేస్తుర్రు అని అంటే ఎదుటి వాళ్ళకి అది సిల్లీగానే అనిపిస్తుంది. వాళ్ళ క్లారిటీ వాళ్ళకు ఉంటుంది, బట్ అక్కడ ఏం అనలేరు. కానీ సిచ్యువేషన్ కూడా ఒకటి ఉంటుంది కదా, అవతల మనిషి బాధలు ఉన్నప్పుడు ఒక మరీ అధ్వానం అండి. ఒక ఇన్సిడెంట్ అయితే ఒక మనిషి చనిపోయింది. ఆ చనిపోయిన ప్లేస్లో అందరూ ఆ సిచ్యువేషన్లా మొత్తము ఆ సాడ్ మూడ్లో మొత్తము ఇట్లా ఉంటే, వాళ్ళు మొత్తము బాధలో ఉంటే అక్కడికి ఒక తను వచ్చి మా అబ్బాయి ఇక్కడ జాబ్ కొట్టిండు, మా అమ్మాయి ఇక్కడ జాబ్ కొట్టింది అని ఫోటోలు చూపిస్తున్నాడు అండి వేరే వాళ్ళకి. వాళ్ళను మీరు ఇంకా కష్టపడితే బాగుండు, ఇంకా రాలేదు మీకు, మా పిల్లలకైతే వచ్చిందని చూపెడుతున్నాడు. ఎంత దారుణం అండి ఇదైతే. అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంది, నువ్వు చేస్తున్న విధానం ఏంది, అసలు అసలు నీకైనా అది సెన్స్ ఉండాలి కదా కొంచెమన్నా. అది ఉండదండి వాళ్ళకి. ఎంతసేపు మన సక్సెస్ అనేది వేరే వాళ్ళ మీద రుద్దాలి, అది చెప్పుకోవాలి మనం అందరం. మనం మేము ఇది సాధించినాం, మేమే గొప్ప అన్నట్టు వేరే వాళ్ళకి చెప్పాలి. సక్సెస్ అంటే ఏంటిదండి? okadeepam lakshdeepalanuveligisthundi వెలుగునిస్తుంది అని ఆ చిన్నది మనం చిన్నప్పటి నుండి నేర్చుకుంటున్నాము. అది ఎందుకు మనం లైఫ్లో ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేం? నా నా దృష్టిలో సక్సెస్ అంటే okadeepam నీ ఇంట్లో ఉండి గ్లాస్ బోర్లేస్తే అది నీ ఇంటికే పరిమితం చేస్తుంది. అదే ఒక వీధి లైట్ చూడండి, అది అక్కడ ఒక వీధిలో ఒక లైట్ ఉంటే ఆ ఆ వీధికే కాదండి, వచ్చిపోయే వాళ్ళకి, ఆ వీధిలో ఉన్న వాళ్ళకి, చిన్న పిల్లలకి ఎంతమందికి యూజ్ అవుతుందండి అక్కడ. అక్కడ అక్కడ లైట్ ఉంది అని అంటే అక్కడ నలుగురు వచ్చి మాట్లాడుకుంటారు, చిన్న పిల్లలు వెళ్ళి అక్కడ ఆడుకుంటారు, అక్కడ ఉండే చుట్టూ చుట్టూ పక్కల ఉండే వాళ్ళకి అదొక కళగా ఉంటుంది. ఎంతమందికి ఆ టార్చ్ అనేది వీధిలో ఉండే ఎంతమందికి యూజ్ అవుతుందండి. సక్సెస్ కూడా అంతేనండి, మన వరకే ఆగిపోవద్దు ఎప్పుడైనా కానీ. ఆ సక్సెస్ అనేది మనతో పాటు నలుగురికి మంచి చేసే విధంగా ఉండాలి. అది నా పర్సనల్ మోటో అండి. నాకు ఎప్పుడైనా అది అట్లనే ఉంటుంది. సో సక్సెస్ అనేది ఎప్పుడైనా మన నలుగురికి మంచి చేసే విధంగానే ఉండాలి. కానీ మనకు మట్టుకే గోడ కట్టుకొని, మనకు మట్టుకే ఒక సర్కిల్ గీసుకొని అదే సక్సెస్, నా సక్సెస్ని చూసి మీ మీరు నేర్చుకోరి అని చెప్తే అది సిల్లీగానే అనిపిస్తుంది. నాకైతే సిల్లీగానే అనిపిస్తుంది. ఆ సిచ్యువేషన్లో నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు, చిన్న స్మైల్ ఇచ్చి జస్ట్ లీవ్ it అనుకున్నా. సో అదండి. నెక్స్ట్ ఏంటి అంటే ఇలాంటి వాళ్ళు అలాంటి సందర్భంలో అలా చెప్తుంటారు కదా, నాకు అనిపించింది ఏంటి అంటే ఈ ఇంత జాబ్ సాధించినాము మేము, ఇంత చేసినాము, మా పిల్లలు ఇంత సాధించిర్రు అని వీళ్ళకి ఇంత గొప్ప ఫీల్ అయితే ప్రౌడ్గా అదే గొప్ప విజయం అని ప్రౌడ్గా ఫీల్ అయితే, అయితే ఒక తండ్రి నీకు ఉండొచ్చు, అది తప్పులేదు, అది ఎవరికైనా పేరెంట్స్కి ఉంటుంది. బట్ మన నేనేం చేసినా నా పిల్లలకి ఇచ్చిన, నా పిల్లలు ఏం చేస్తారు వాళ్ళ పిల్లలకి ఇస్తారు, అంతే. ఇంకా బయటకు పోయేది ఉండదు, బయట వాళ్ళు ఇటు వచ్చేది ఉండదు. దాన్ని మళ్ళీ నువ్వెట్లా చేసినావు నీ పిల్లలు కూడా వేరే వాళ్ళ మీద అట్లనే రుద్దుతారు, అంతే కదా. సో అది సక్సెస్ అని నువ్వు నేర్పించినావు, సక్సెస్ ఫార్ములా, నీ పిల్లలు వాళ్ళ పిల్లలకు కూడా అది నేర్పిస్తారు. బట్ నేను అట్లా కాదు, నీ మన సక్సెస్ అయితే ఏదైతే ఉంటుందో మనకున్న దాంట్లోనే మనతో పాటు నలుగురికి పంచాలి. అది ప్రేమైనా, మన దగ్గర ఉన్న మన వల్ల అయ్యే సహాయమైనా, లేదంటే అట్లీస్ట్ మాట సహాయమైనా, నా వల్ల నలుగురికి మంచి జరగాలి, నా పిల్లల వల్ల నలుగురికి మంచి జరగాలి. సో వాళ్ళు మంచి మార్గంలో ఉండాలి. ఇంకొకటి ఇదే సక్సెస్ అనుకుంటే, నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలలో పెట్టాను కదండి, మా సారు ట్వెల్వ్ హండ్రెడ్కి ఇట్లా మా మా అందరికి ఇంత మంచి విద్యా బోధన అనేది చేస్తుండే, ఆయన ఆయన పర్సనల్ లైఫ్ని కూడా పక్కన పెట్టి మా కోసము ఫైట్ చేస్తుండే అని. అట్లాంటి వాళ్ళు ఎక్కడ ఉండాలండి ఇంకా సక్సెస్ అంటే? అలాంటి వాళ్ళు ఇంకెక్కడ అసలు వాళ్ళ వాళ్ళ గురించి మాటలు ఉంటాయా? మొన్న రీసెంట్గా ఒక బాపు వీడియో పెట్టాను. సో వాళ్ళిద్దరూ ఆ అమ్మ నాన్న ఎంతో మందికి ఇట్లా అయ్యప్ప మాల వేసుకోవడానికి వచ్చిన వాళ్ళకి ముడుపులు కడతారు కదా, కొన్ని I five hundred మెంబర్స్కి కూడా వాళ్ళ దగ్గర అంత ప్లేస్ ఉంటుంది. అంతమందికి అమ్మ వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోకుండా, ఆ అమ్మ విసుక్కోకుండా వాళ్ళందరికీ టిఫిన్లు, కాఫీలు, టీలు, వాళ్ళందరికీ సేవ అనేది అమ్మ ఒక్క చేత్తోనే చేస్తుండే. అలాంటి వాళ్ళది ఏంటిది, అది విజయం కాదా? సక్సెస్ అంటే ఒక నీ మట్టుకేనా? మరి వీళ్ళనేమనాలి? ఇంకొకటి నా వేరే ఇప్పటిదాకా జరిగిన వీడియోలో నేను మా మేడం గురించి చెప్పలేదు, అంటే ప్రైమరీ స్కూల్ మేడమే. తను కూడా ఇప్పటికీ ఒక స్టూడెంట్ గ్రూప్ అని ఉంది. ఆ స్టూడెంట్ల ఎవ్వరికి ఆపద వచ్చినా, ఎవ్వరికి ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఇప్పటికీ వితిన్ సెకండ్లలో వెళ్తుంది. ఒక కలెక్టర్ భార్య అయ్యి ఉండి కూడా ఒక టీచరు.
మరి ఆమెకు ఆహ్, ఆ సక్సెస్ అనేది సక్సెస్ అనే మెట్టుకే ఇంకా పైన కూర్చుంది ఆమె. ఆమెకి ఎక్కడుండాలి ఇంకా? నిజమైన సక్సెస్ అంటే వాళ్ళదే అసలు. వాళ్ళకు ఆహ్, ఇంకొకరి హెల్ప్ తీసుకునే సిట్యుయేషన్‌లో లేరు. అట్లా అని ఇంకొకలా ఇంకొకరికి చేయాలన్న అవసరం కూడా వాళ్ళకి లేదు. కానీ వాళ్ళ సక్సెస్‌ని ఇంకా నలుగురికి పంచుతున్నారు కదా! అసలు నిజమైన నిజమైన గెలుపంటే వాళ్ళదే కదా! ఆల్రెడీ సక్సెస్ ఆహ్, సక్సెస్ అయిన హ్మ్, వాళ్ళు, వాళ్ళు మళ్ళీ కిందికి చూడాల్సిన అవసరం లేదు. కానీ బట్ ఇంకా కిందున్న వాళ్ళని కూడా పైకి తీసుకురావాలి. మన వల్ల ఇంకొకరు సాధించాలి అన్న ఇంటెన్షన్‌తోని ఇప్పటికీ ఆహ్, స్ట్రగుల్ అవుతూనే ఉన్నారు వాళ్ళు. నిజమైన గెలుపు అంటే వాళ్ళది. వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. వీళ్ళని కాదు. చాలామంది నేను ఫేస్ చేసిన మ్యారీడ్ వుమెన్స్‌కి చాలామంది ఆహ్, నాకు కాంటాక్ట్ అయిన వాళ్ళు, నేను చూసిన వాళ్ళ దాంట్లో ప్రతి ఒక్కరికి ఏదో ఒక గోల్ ఉందండి. కానీ చాలా మటుకు వాళ్ళను ఆహ్, డిస్కరేజ్ చేసే వాళ్ళే వాళ్ళ చుట్టుపక్కల ఉన్నారు. వాళ్ళ రిలేషన్‌లో గానీ, లేదంటే చుట్టుపక్కలోళ్ళు గానీ, లేదంటే వేరే వాళ్ళని కంపేర్ చేస్తూ ప్రతి క్షణం వాళ్ళు సాధించిర్రు, వీళ్ళు సాధించిర్రు, వీళ్ళు అది చేసిర్రు, వాళ్ళు అది చేసిర్రు అని బ్రెయిన్ వాష్ చేస్తూనే ఉంటారు. ఎప్పుడు ఇప్పుడు అది మార్నింగ్ సూర్యోదయం అయి అవుతుంది కదా! సూర్యుడు మార్నింగ్ వస్తాడు. అదే మార్నింగ్ చంద్రుడిని రమ్మంటే వస్తాడా? అంటే మార్నింగ్ ఆహ్, సూర్యుని పని సూర్యుడు చేస్తే, ఈవినింగ్ సంధ్యోదయం టైంల చంద్రుని పని చంద్రుడు చేస్తాడు గదా! అంతే కదా! రెండు లేనిది ఆ డే అనేది మనకు గడ గడవదు. అట్లాంటిది ఆహ్, ఎవ్ ఒకరికి సక్సెస్ వచ్చింది, మార్నింగ్ సక్సెస్ వచ్చిందని ఆహ్, ఈవినింగ్ సక్సెస్ వచ్చే వాళ్ళకి మాత్రం ఆగిపోదు గదా! ఇప్పుడు మార్నింగ్ దగ్గరే ఆగిపోతలేదు గదా డే. మళ్ళీ నైట్ వరకు గూడా వస్తుంది గదా! అంటే ముందు సాధించిన వాళ్ళు మాత్రమే మనుషులా? ఇంకా మిగతా వాళ్ళు, వాళ్ళు స్ట్రగుల్ అయ్యేది, వాళ్ళు ఫేస్ చేసేది, వాళ్ళు ఎప్పటికైనా చేరుకుంటాము అని చెప్పేది అదంతా ఆహ్, వీళ్ళకు పట్టది కావచ్చు కదా! నేనైతే ఒకటే చెప్తున్నా అండి. నా వీడియోస్ అయితే చాలామంది ఆహ్, మ్యారీడ్ వాళ్ళే, ఫీమే ఫీమేల్సే మ్యారీడ్ వాళ్ళే చూస్తున్నారు. అమ్మాయిలు మీకు ఒక్కటే చెప్తున్నా. చాలా మందికి ఏదో ఒక రకంగా ఏదో ఒక గోల్ ఉంటుంది. అది చ అది స్టడీ అనే కాదు. స్టడీ అనేది ఆహ్, మ్యాటరే కాదు. అంటే ఎవరికి ఎలా టాలెంట్ ఉంటే వాళ్ళు ఆహ్, హ్మ్, ఆ వేళ వాళ్ళు వెళ్ళిపోతారు. సో, నేనే నేను చెప్పాల్సింది ఏంటంటే మనము ఇండివిడ్యువల్‌గా ఉండడం చాలా అవసరం. అది మన హస్బెండ్‌కి హెల్ప్ అవుతుంది. మన పిల్లలకి ఆహ్, హెల్ప్ అవుతుంది. మనకి మనకి ఆహ్, మనమే మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది హ్మ్, పెంచుతుంది. సో, మనల్ని మనం ఐడెంటిఫై చేసుకోవాలి. మనం ఏంది అనేది అనేది. మనకి ఎలా ఏ స్కిల్ మనకుందో మనమే గుర్తించుకొని, మనకు మనం దానికి తగ్గట్టు ముందుకు వెళ్ళాలి. అంతేకాని ఒక ఇంట్లోనే వాళ్ళకి వీళ్ళకి భయపడి మాత్రం ఎప్పుడు ఉండద్దండి. భయపడాల్సింది మన మనస్సాక్షికి. మనం తప్పు చేస్తున్నామా? రైట్ చేస్తున్నామా? అనేది మనకి ఇక్కడ అనిపిస్తే చాలు. అది మనం ధర్మ మార్గంలో నడిస్తే మనం ఎప్పుడు కరెక్ట్ వేలో ఉంటే మనకు ఆల్రెడీ ఇక్కడే చెప్తుంది. మనకి ఇంకొకరు చెప్పాల్సిన అవసరమే లేదు. మన మనస్సాక్షి మనకు ముందు గురువు. అవునా? మనం ఏదన్నా ఒకటి అనుకున్నప్పుడు మనకి ఇక్కడ ఇక్కడ అనిపిస్తుంది. బట్ ఇక్కడ అనిపించేది రియాలిటీ కదా! మనకి ఇక్కడ అనిపించింది వినద్దు. ఇక్కడ అనిపించిందే వినాలి. సో, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. మన మనసుకి ఏది అనిపిస్తుందో అది కరెక్ట్ అవుతుంది. అది ఇంకా ఇంతమందిని ఇప్పుడు ఇంట్లో పిల్లలు, హస్బెండ్ను, అత్త మామల్ని ఇంతమందిని హ్యాండిల్ చేస్తాము. ఈ పక్క వాళ్ళ మాటలకు మాత్రము ఇలా డీలా పడిపోతాము. సో, అలాంటివి ఎప్పుడు మన మైండ్కి అనేది తీసుకోవద్దు. నేను ఈ వీడియో చేయడానికి కూడా కారణము ఇదే. అంటే నేను చూసిన విధానాన్ని చాలామంది ఇప్పుడు నా సిచ్యువేషన్ ఫేస్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు నాతో పాటు.
సో అలాంటి వాళ్ళకి కూడా ఈ ఈ మాటలు అనేవి ఎంతో కొంత యూజ్ అవుతుంది అనేది అవుతుందని నేను ఈ వీడియో చేశాను. సో మనం ఇలాగే ముందుకు తీసుకెళ్ళండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ అండి కామెంట్ బాక్స్లో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అంటే మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు చాలా మస్ట్ అండ్ should కదా. అంటే అప్పట్లో ఒక అమ్మ పెట్టింది ఏంటి అంటే, నేను తిరుపతి వ్లాగ్ వెళ్ళినప్పుడు తిరుమల వ్లాగ్ చేసి పెట్టాను కదా, ఒక అమ్మ పెట్టింది, అమ్మ నేను ఇన్నిసార్లు తిరుపతికి వెళ్ళాను కానీ ఎప్పుడు అక్కడ భగవద్గీత ఇట్లా ఉందని నాకు తెలియదు, నేను తీసుకున్నాను అమ్మ, ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీసుకుంటాను, ఆ భగవంతుడు అందరినీ చల్లగా చూడాలని ఒక కామెంట్ పెట్టిందండి. నాకైతే అమ్మ ఒక సిక్స్టీ ఇయర్స్ ఉంటాయి కావచ్చు ఆ అమ్మ. ఆ కామెంట్ చూడగానే నాకు మంచిగా అనిపించింది. అంటే మన వీడియోస్ అనేవి ఎంతో కొంత పాజిటివిటీ అనేది ఏదో ఒక రకంగా వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, అంటే అది నాకు ఒక మంచి మంచి అనిపించింది. అలా ఇంకా ఇంకా కొంచెం మాడిఫై చేసుకుంటూ ఇంకా మంచి మంచి పెట్టాలనేది కొంచెం ఉంటుంది కదా. సో దానికోసమన్నా మీరు చూసినప్పుడు ఖచ్చితంగా ఈ వీడియో అనేది ఎలా అనిపించిందో మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. తప్పకుండా మన వీడియో లైక్ చేయండి. ఎట్లాగో చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే వీడియో అనేది ఇంకొకరికి రికమెండ్ రికమెండ్ చేస్తుంది యూట్యూబ్ అనేది. సో తప్పకుండా ఈసారి మాత్రం మీకు ఈ వీడియో అనేది ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ చాలా రోజులకు ఇలా ఇంటరాక్ట్ అవ్వడము, ఇది నా ఇంట్రో వీడియో తర్వాత నా సెకండ్ వీడియో లాంగ్ వీడియోలో. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీతో ఇలా మాట్లాడడం. ఇంకా సబ్స్క్రైబర్స్ ఇంకా పెరగాలి, కొత్త వాళ్ళు కూడా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని చూడండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి టాపిక్తోని మీ ముందుకు వస్తాను. సో అప్పటి వరకు అందరికీ thank you. మీ ఇంటి ఆడబిడ్డ.